అందులో ఇవాళ మీడియా చేతిలోకి వచ్చింది, సోషల్ మీడియా. మనకున్నంత సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ప్రపంచంలో ఎక్కడా లేనంత పర్సంటేజ్ ఉన్నారు మనకి ఆంధ్రప్రదేశ్, ఈవెన్ కర్ణాటక కూడా లేరు. అంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు. వీళ్ళు కూర్చుని వాళ్ళు పని చేసుకుంటూ చేసుకుంటే పక్కన ఓ పోస్టింగ్ పెడుతుంటాడు. ఏమి పెట్టుబడి లేని వ్యవహారం. ఓ పోస్టింగ్ చదివిన పేపర్లో చదివిన దాన్ని బట్టి ఆ పోస్టింగ్ చూసి ఏదో ఇదేంటిది మనం పడిపోతున్నాం. మొన్న ఏముందండి అది ఆ లోకేష్ మీద పోస్టింగ్లో అసలు ఏముంది తప్పు? మీకు డైరెక్ట్గా మోడీ గారు ఉత్తరప్రదేశ్ ఎలక్షన్లో మాట్లాడుతూ, అఖిలేష్ యాదవ్ ఎవరితో ఎలియన్స్ పెట్టుకున్నావు నువ్వు, ఒక్కసారి సోషల్ మీడియా చూసావా ఎన్ని పోస్టింగ్లు వస్తున్నాయి అతని మీద, రాహుల్ గాంధీని అలాంటి వాడితో పెట్టుకున్నావా, ఏమవుతుంది నీ పరిస్థితి అని మోడీ గారు అన్నాడు డైరెక్ట్ స్టేజ్ మీద పబ్లిక్ మీటింగ్లో. మోడీ గారు అధికారంలో రావడానికి 32% కారణం సోషల్ మీడియా అని చెప్పారు. రాహుల్ గాంధీ మీద విపరీతంగా వస్తున్నాయి. ఎందుకు లోకేష్ మా ఉన్నాడు బాలకృష్ణ, ఆయన ఏమన్నా చీఫ్ మినిస్టరా? ఆయన మీద ఉన్న పోస్టింగ్లు ఎవరి మీద ఉండవు. సెలబ్రిటీగా ఉన్నప్పుడు వెటకారం చేయటం, వేళాకోళం చేయటం ప్రజల్లో సహజంగా సెలబ్రిటీ అయితేనే చూస్తారు. Arun Kumar మీద పోస్టింగ్ పెడితే ఎవరు చూస్తాడు, ఎవరండి Arun Kumar అనుకుంటారు. అదే చిరంజీవో బాలకృష్ణ మోడీయో ఇవాళ లోకేష్ ఆ స్థాయికి ఎదిగినందుకు సంతోషించాలి. ఏమైంది పప్పు అంటే తప్పే ఉంది. నిన్న వాళ్ళ ఆవిడ మాట్లాడింది, లోకేష్ భార్య ఉన్న పొలిటీషియన్, నిన్న టీవీలో చూశారు, వాళ్ళు చూసి పోస్టింగ్లు పెట్టేశారు, చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు. మరి లోకేష్ భార్య కదా, వీళ్ళ మీద వ్యతిరేకం ఉంటే అమ్మాయి మీద కూడా వ్యతిరేకం ఉన్నారుగా. బాగా మాట్లాడింది బాగా మాట్లాడింది అని పెట్టారు. ఇతను నాలుగైదు తప్పులు మాట్లాడాడు, 4 రోజులు సరి చేసుకుంటాడు. ఆ మాట్లాడిన తప్పులేని తప్పే కదా అది, అది కూడా పెట్టున్నారు కదా అందరూ. సార్వభౌమ్యాధికారం అన్నది పలకలేకపోయారు అసలు స్వేరింగ్లో చాలా మంది. అది మన ముందు పెట్టారు మంత్రులు 6గురు 7గురు పెట్టారు. తీసేసి లోకేష్ ఒక్కడికి ఎందుకు పెడతారంటే సెలబ్రిటీ అయ్యాడు కాబట్టి, చంద్రబాబు నాయుడు కొడుకు కాబట్టి, ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా డైరెక్ట్గా వచ్చి నీకు ఏ ఎక్స్పీరియన్స్ ఉందా అని జగన్ అడుగుతుంటాడు ఈయన చంద్రబాబు. పోటీగా తీసుకొచ్చి లోకేష్ని పెట్టాడు. లోకేష్ మీద కొంచెం బెటరే జగన్, అంతకుముందు ఎంపీ అది చేశాడు. సరే వస్తే దాని మీద పట్టుకెళ్ళండి, తెల్లారుజామున పట్టుకెళ్ళి అరెస్ట్ చేయటం, ఇంటికి వచ్చి రైడ్ చేసి పట్టుకుపోవటం, ఎందుకు ఎంత? ఇవాళ నేను చూశాను ఆ లోకేష్ కౌన్సిల్ వేసిన పోస్టింగ్కి ఆ కుర్రాడు అరెస్ట్ అవ్వకముందు 72,000 స్ట్రైక్స్ ఉంటే అరెస్ట్ అయిన రోజు చూస్తే 1,30,000 ఉన్నాయి. ఇప్పుడు చూడండి 2.5 లక్షలు ఉన్నాయి. వీళ్ళే ఫుల్ పబ్లిసిటీ అందరికీ. ఏమిటది, నాకు ఫోన్ అది నీ దగ్గరుందా నాకు పంపు, నీ దగ్గరుందా నాకు పంపు. ఎందుకంటే అరెస్ట్ తెల్లారుజామున పట్టుకెళ్ళి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయేంత పెద్ద గొప్ప ఏమిటా ఇందులో ఉందని. అందుకని ఇవన్నీ ఎలాంటి సెల్ఫ్ స్టోర్ చేసుకోవడం అంత మంచిది కాదు. వస్తూ ఉంటే దాంట్లో క్లియర్గా సెక్షన్ 66ని మన ఆంధ్రప్రదేశ్కి చెందిన చలమేశ్వర్ అనేటువంటి జడ్జి, నారిమన్, రోహింగ్టన్ నారిమన్ అనేటువంటి జడ్జి ఉన్నటువంటి బెంచి సెక్షన్ 66ని టోటల్గా కొట్టేసిందిగా, టోటల్ కొట్టేసింది. ఎవడ ఏ పోస్టింగ్ అయినా పెట్టుకోవచ్చు. అవి అబ్సీనిటీ ఉంటే, సెక్షువల్ పెర్వర్షన్స్ చూపిస్తే, స్త్రీని చాలా విలాస వస్తువు కింద చూపించేటువంటి వస్తే అవి 67. ఆ 67 ప్రకారం అరెస్ట్ చేశారు. మనం ఏంటంటే ఏ సర్టిఫికెట్ వేసి పెద్దలకు మాత్రమే రాశాడు కదా, అందుకని. ఏదేమైనప్పటికీ దీనివల్ల నా లెక్కలో చంద్రబాబు నాయుడు గారికి వారి పార్టీకి నష్టమే తప్ప లాభం ఏం లేదు. ఇటువంటి పనులు ఇక రిపీట్ చేయకండి, ఇవన్నీ మామూలే. వీటి వల్ల ఏమి మీరు పోలవరం కట్టేస్తున్నారు, అది రేపు ఎలక్షన్లో పనిచేసేది. క్యాపిటల్లో మీరు 10,000 రూపాయలు అడుక్కిచ్చారని ఏదైతే పెట్టారో దీంట్లోనూ సోషల్ మీడియాలో, దాన్ని ఖండించండి, ఫ్యాక్ట్ చూపించండి. 10,000 కాదు మేము ఇచ్చింది, దేశం అంతా 3,000 ఇస్తుంటే మేము 2,000కే చేయించాం అని చూపించండి. పోలవరంలో కాపర్ డ్యాము దానికన్నా ఎత్తు కట్టేసి వాటర్ వదిలేస్తే అసలు డ్యామే అవసరం లేదని చెప్పారే, అదేంటో చెప్పండి. అది ఎలా టెక్నికల్గా ఫేస్బుక్లో చెప్పండి. పెర్ క్యాపిటా ఇన్కమ్ తగ్గిపోవడం ఏంటి, జీడిపి పెరిగిపోవడం ఏంటి, ఈ రకంగా ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది, అది పెట్టండి మీరు రిప్లై. అది సోషల్ మీడియాలో పెట్టండి. అది రాసిన వాడిని తీసుకెళ్ళి ఎవరో మీ ఆఫీసర్ చేత ఒక ఈ లెసన్ ఇప్పించండి, వాడికి అరెస్ట్ చేయకలా, నువ్వు ఇలా పెట్టారో అబ్బాయి తప్పని అన్ని కెమెరాలు పెట్టి చెప్పించండి. అలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ తీసుకోకుండా లోకేష్ బొమ్మేశాడు, చంద్రబాబు నాయుడు బొమ్మేశాడు అనుకుంటే ఇది మిమ్మల్ని అధోగతి పాలు చేస్తుంది తప్ప మీకు ఏ రకమైన బెనిఫిట్ ఉండదు. మామూలుగా ఇవన్నీ మామూలే. నా మీద 2009 ఎలక్షన్లప్పుడు ఒక కోడి గుడ్డోటి వచ్చి తప్పన పగులుతుంది, పగలగానే ఇంకో కోడి వచ్చేదో అడుగుతుంది కోడి పిల్ల, ఏంటి ఉండవల్లి ఎలా అంటున్నాడని. ఉండవిల్ల ఊసరవెల్లి, ఉండవల్లి మాట్లాడి నమ్మమన్నాడు. అదే అంతే, అదే కార్టూను వాళ్ళ ఎలక్షన్ అడ్వర్టైజ్మెంట్ 10 సార్లు. అయితే ఏమైంది, అదేమన్నా ఈనాడు పేపర్లో పెద్ద ఇదేసి అభ్యర్థులు ఎవర్రా అంటే కృష్ణరాజు, మురళీమోహన్, సోమవీర్రాజుని వేసాడు. నన్ను అభ్యర్థిగానే వేయలేదు. నిగ్గంగా ఎలక్షన్ అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు చూపించుకున్నారు. దాన్ని మనం ఏం తప్పడతాం, అందులో డెఫినేషన్ లా ఉంది, దాని ప్రకారం వెళ్ళాలి. గవర్నమెంట్ మాది కదా అని వీళ్ళు అరెస్ట్ చేసేస్తా ఉంటే ఎలాగా?
1977 కాదు అది, రామారావు గారు వచ్చాక పెద్దల సభలో గలాబా అని రాశాడు. రాసి దాని మీద రాసినందుకు ఆయన్ని పిలవాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు కూడా కౌన్సిల్ నిర్ణయం తీసుకుంటే ఈ రవికిరణ్ అన్నవాడిని కౌన్సిల్ పిలవాలి. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడమే టెక్నికల్గా తప్పు. అతను రాకపోతే పోలీసులకు చెప్పాలి వెళ్ళి తీసుకురండి అని. Council is itself a court, council can convict. డైరెక్ట్గా కౌన్సిల్ నీకు జైలు శిక్ష విధిస్తున్నామని చెప్పచ్చు. జనరల్గా మనం ఏమంటామంటే వాడు పప్పుగాడండి అంటే అంత బుర్ర లేని వాడు, ట్యూబ్లైట్ అని అంటారు. ఏంటంటే ట్యూబ్లైట్ ఎలిగెలిగా ఆడుతుంది, వీడు కూడా అలాగని. పప్పుగాడండి అంటే జనరల్గా వాడు వెజిటేరియన్, వెజిటేరియన్ అనేటప్పటికీ కొంత పప్పే తింటాడు కాబట్టి కొంత డల్గా ఉంటాడు. ఏదో ఏ అంత డీప్గా వెళ్ళిపోక్కర్లేదు. ఏదైనా ఇప్పుడు ఇంతకన్నా ముందు రాహుల్ని పప్పు అన్నారు. రాహుల్ గాంధీ ఇప్పుడు నేను శాకాహారిని, నేను కించపరచబడినట్టుగా ఏం భావించట్లేదు. నాకు అసలు అది అన్ని పోస్టులు చూశాను నేను, అందులో ఏమీ లేదు అసలు. అందులో పెద్ద సరుకున్న పోస్టే కాదు అది. ఇది తప్ప రైటా అని మెసేజ్ చేయడానికి మనవరం. నువ్వు రాగారో తప్పు అని అన్నాను అనుకో, నీకు కోపం రావచ్చు. లోకేష్ గారు స్థాయి కోపం తెచ్చుకునే అర్హత లేదంటున్నాను. Is a celebrity. నన్ను ఒకసారి చెప్పాను మీకు, నెట్లోకి వెళ్ళి కొట్టండి ఉండవల్లి అని కొట్టండి. ఓ డిస్కషన్లు, డిబేట్లు, ఈ ఎదవకి ఇంకా పని లేదా, రాజకీయం వదిలేశానన్నాడు కదా, ఇంకా మాట్లాడతాడేంటి అంటే వీడిని వెధవన్నవాడే వెధవా అని కింద ఇంకోటి పోస్టింగ్ ఇస్తాడు. అలా ఉంటాయి. ఏ ఎవడిష్టం వాడిది, మనకి ఇష్టం లేదనుకోండి ఇవ్వచ్చు, నోటీసులు ఇవ్వచ్చు, పోలీస్ కంప్లైంట్లు ఇవ్వచ్చు, వాళ్ళ మీదకి వెళ్ళొచ్చు. మనం పబ్లిక్ లైఫ్లో ఉన్నాం, ఎవడిష్టం వచ్చినట్టు వాడు మాడతాడు. మన మీద ఏమైనా ఆరోపణలు చేసి ఈగ Arun Kumar ఇక్కడ అంత తినేశాడంటే దానికి నేను పెట్టాలి రిప్లై. ఆ పెట్టినోడు కూడా ఏదనుకుంటే పెట్టక్కర్లేదు. అసలు ఒక లెవెల్కి వచ్చాక శ్రీశ్రీ గారు చెప్పింది, ఒక లెవెల్కి వచ్చాక శ్రీశ్రీ గారు ఏమన్నాడు, ఎవరెవరి ప్రైవేటు బతుకులు వారి వారి సొంతం, పబ్లిక్లోకి వస్తేనే ఏమైనా అంటాం. ఎవడో మిమ్మల్ని ఎవడో ఏమండవు. నువ్వు వచ్చి పబ్లిక్లో నిలబడి ఒకడిని తిడితే వాడు నాలుగు తిడతాడు. పాలిటిక్స్లో ఉన్న వాళ్ళకి తప్పదు అది. నీ తెలుగుదేశానికి అనుకూలంగా ఎన్ని పోస్టింగ్లు వస్తున్నాయి? అసలు జగన్ అన్నవాడు ఏం లేదు, ఏషియా మొత్తం దోచేశాడు. ఇండియా, ఆంధ్ర కాదు, ఇండియా కాదు, ఏషియా మొత్తం దోచేశాడని ఎన్ని వచ్చాయి పోస్టింగ్లు? ఇప్పటికీ ఉన్నాయన్నీ చూసుకోవచ్చు అన్నీ. ఇవన్నీ వస్తుంటాయి. వీటిని తట్టుకోలేకపోతే మనం ఎక్కడ భరించగలం? అంటే ఇక వాక్ స్వాతంత్రం మనకు ఉన్నటువంటి ఒపీనియన్ చెప్పేటువంటి దానికి వచ్చింది సోషల్ మీడియా. కొన్ని తప్పులు ఉంటాయి, అన్నిట్లోనూ తప్పులు ఉన్నాయి, అందులోనూ తప్పులు ఉంటాయి. ఎందుకు దాన్ని అంత చేసేస్తున్నారో నాకు అర్థం కాలే.
అలాగే నేను అడిగిన 2015 నుంచి అడుగుతున్నాను, ఇప్పటివరకు ఒక్కదానికి సమాధానం చెప్పలా. కనీసం నేను రాసిన లెటర్కి అక్నాలెడ్జ్మెంట్ కూడా రాదు. ఇప్పుడు ఏదో ఆయన ఫోన్ ఒకటి పెట్టాక దానిలో వచ్చిన వాటి అన్నిటికీ ఆయన సమాధానం చెప్తానని చెప్పెట్టాడు. నేను మొట్టమొదటి లెటర్ రాశాను, రేవంత్ రెడ్డి స్పీచ్ విని తెలంగాణ అసెంబ్లీలో ఆయనకు లెటర్ రాశాను. అయ్యా, ఈవేళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ వల్లే తెలంగాణలో పవర్ కట్లు లేకుండా ఉంది, ఆంధ్రప్రదేశ్ సాయం చేసింది కాబట్టే అని చెప్పి అన్నాడు. ఇది సాయమా లేకపోతే వాళ్ళ కరెంట్ అమ్మారా, ఏం చేశారో ఒకసారి తెలియజేయండి ప్రజలకి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా అందరూ చూశారు, కరెంట్ అమ్మితే తప్పులేదు, సర్ప్లస్ కాబట్టి అమ్మారని అని రాస్తే దాని మీద ఇప్పటికి నాకు రిప్లై అయితే రాలేదు. కానీ వారం రోజుల క్రితం పేపర్లో వచ్చింది, కరెంటు బకాయిలు తెలంగాణ వాళ్ళు మాకు ఇంత చెల్లించాలి, వెంటనే వాటిని చెల్లించమని ఎన్నిసార్లు అడిగినా చెల్లించట్లేదు అని చెప్పి ఒక పేపర్లో న్యూస్. ఎమ్మెల్యే క్వార్టర్స్లో కరెంటు పీకి పారేశారు. ఈ పేపర్లో ఈ న్యూస్ రాగానే హైదరాబాద్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్వార్టర్స్, ఆంధ్రాకి ఇచ్చినటువంటి 10 ఏళ్ళు రైట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్వార్టర్స్కి కరెంటు పీకి పారేశారు. ఇది ఆంధ్ర ప్రజల మీద తెలంగాణ ప్రజలకున్న కోపం కాదు, ఆంధ్ర ప్రజల మీద తెలంగాణ ప్రభుత్వానికి ఉన్న కోపం కాదు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడో చెప్పాలి, చెప్పండి. లేకపోతే మీ మీద కోపం అని మమ్మల్ని మన అందరికీ చెప్పాలండి. మీ కోపం కొద్దిగా ఇక్కడ అవమానిస్తున్నారండి. అసెంబ్లీ సంబంధించి మనకి వాళ్ళు బకాయి ఉండి ఈ రాష్ట్రానికి మన ఎమ్మెల్యేలకు ఇచ్చినటువంటి క్వార్టర్లో కరెంట్ ఆఫ్ చేస్తే ఇంతకన్నా సిగ్గు ఏదైనా ఉంటుంది అసలు? వాళ్ళు మనకు బాకీయా, మనం వాళ్ళకి బాకీయా? మనకేమో 58 మంది 42 వాళ్ళది అంటే అబ్బబ్బే దానికి మేము ఒప్పుకోమండి మొన్న ఢిల్లీలో తెలంగాణ ప్రతినిధి చెప్తాడు. ఒప్పుకోవడం ఏంటి? యాక్ట్ చేసి మమ్మల్ని అందరినీ బయటికి గంటేసి మీరు కూర్చుని యాక్ట్ చేయించుకుని ఆ యాక్ట్లో పెట్టుకుని ఇవాళ దానికి మేము ఒప్పుకోమంటే ఎవడు మాట్లాడాలి? చంద్రబాబు నాయుడు మాట్లాడాలి. ఈయన ఎందుకు మాట్లాడడం? ఏమిటి వీక్నెస్? తర్వాత ఏదైనా నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ అంటున్నారు. ఈ ఫ్యాక్ట్స్ తోటి మీరు రావాలి కానీ గవర్నమెంట్ జగన్ అవినీతి పరుడు కాబట్టి మాకే ఓట్లేయండి అంటే అది కరెక్ట్ కాదు, రావు ఓట్లు. జగన్ అవినీతి పరుడు అన్నది 2014 ఎలక్షన్లోనే బాగా ప్రచారం చేశారు. కొత్తగా అవినీతి ఏమీ యాడ్ అవ్వలే, వాటి మీదే కేసులు రన్ అవుతున్నాయి. ఇగో ఇప్పుడే నాకు లోపలికి వస్తుంటే వార్తలోది 50,000 కోట్ల కుంభకోణంలో వాజ్పేయి హస్తం ఆరోపించింది ఎవరంటే జయలలిత. తర్వాత మళ్ళీ వాజ్పేయి జయలలిత కలిసే గవర్నమెంట్ ఫామ్ చేశారు. 50,000 కోట్లు వార్త బ్యానర్. ఈ మామూలుగా ఈ ఆరోపణలు చేస్తూ ఉంటారు, ప్రత్యర్థులు కలుస్తూ ఉంటారు, ఇవన్నీ ప్రజలకి బాగా తెలుసు. అందుకే మీరు ఎన్ని ఆరోపణలు చేసినా మొన్న జగన్కి మీతో దగ్గరికి వచ్చేసాడుగా. మీరు మూడు పార్టీలు కలిస్తే దగ్గర తప్ప జగన్ ఒక్కడో దగ్గరికి వచ్చేసాడు. రేపు మీరు మళ్ళీ ఆ నెగ్గాలంటే చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టుగా బతుకున్నంతకాలం మనమే ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి, అన్ని సీట్లు మనమే నెగ్గాలని ఆయన ఏదైతే ప్రతిపాదన చేశాడో ఆ ప్రతిపాదన సక్సెస్ అవ్వాలంటే నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి. నేను అడిగినట్టు చెప్పక్కర్లా, మీరు మామూలుగా ఒక శ్వేతపత్రం ప్రకటించండి. పోలవరంలో కాఫర్ డ్యామ్ నుంచే వాటర్ ఇచ్చేస్తాను, 2018 జూన్కే వాటర్ అని చెప్పాడు ఆయన. గుర్తుందా మీకు? చూపించనా? 2018 జూన్కి గ్రావిటీ ద్వారా పోలవరం వాటర్ ఇచ్చేస్తున్నాం. ఈ వచ్చేసిన తర్వాత ఏం ఎత్తుక్కోక్కర్లేదు, అన్నీ ఇందులోనే ఉంటున్నాయి. వీటిని కానీ బ్యాన్ చేస్తాడో ఏంటో రేపు. అవును, వీటి వల్ల కదా ఏదో గొడవ అంతాను. ఇంత పెద్ద సాఫ్ట్వేర్ సేవీ మ్యాను నా తీసేయండి సాఫ్ట్వేర్ అన్నాడు అనుకో. ఏమని? ఇదిగో బ్యానర్ న్యూస్ ఈనాడు చూడండి, కాఫర్ డ్యామ్తో తొలి అడుగు, 2018 జూన్ కల్లా పోలవరం కాలువలకు నీళ్లు, 41 మీటర్లకు కాఫర్ డ్యామ్ డిజైన్ ఆమోదంతో వెసులుబాటు, 60 టీఎంసీల నీరు. గుర్తొచ్చిందా? బ్యానర్ న్యూస్ ఈనాడులో ఈనాడు కాబట్టి ఇది సాక్షి అయితే నమ్మక్కర్లేదు, ఎందుకంటే సాక్షిని నమ్మద్దని ఆయనే చెప్తున్నాడుగా. మనం ఈనాడునే నమ్ముదాం. ఈనాడులో బ్యానర్ ఇది. ఈనాడు బ్యానర్ న్యూస్లో ఇచ్చింది 2018 జూన్ కల్లా ఇస్తాను వాటర్ అని. మీరు 2018 జూన్ కల్లా వాటర్ ఇచ్చారనుకోండి, మీరు వద్దన్నా ఓట్లు వస్తాయి. నిన్ననే ఫోన్ చేసి దేశాయ్ గారు అడిగాడు, దేశాయ్ గారు ఏరియా అక్కడే అడిగితే చెప్పారు కాఫర్ డ్యామ్ ఎంతవరకు వచ్చిందంటే కాఫర్ డ్యామ్ ఏంటంటే ఏమీ లేదండి, కాఫర్ డ్యామ్ ఏం కట్టట్లేదు అసలు. మరి కొత్త టెక్నాలజీ ఏంటో తెలియదు కానీ కాఫర్ డ్యామ్ పనులు ఏమి ప్రారంభం అవ్వలే. ఆ మట్టితో కూడా ఇట్లా మట్టి రాళ్ళు వేసే కాఫర్ డ్యామ్ కాదు ఈయన చెప్పింది, కాఫర్ డ్యామే అసలు డ్యామ్ అని చెప్పాడు.
అవునండి, అది మీ డిక్షనరీ, చంద్రబాబు డిక్షనరీ అని ఒకటి ఉంది, అది చదవండి. అక్కడ జీడిపి పెరుగును, పీసీఐ తగ్గును. నిజం, ఇది ఎకనామిక్స్. ఈ ఎకనామిక్స్ మీరు మామూలుగా ఇదండి ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ డిక్షనరీ చూశాను అంటే అది ఎలా కుదురుతుంది? ఇక్కడ ఇది ఆంధ్రలో ఉన్నాం మనం, ఈ రాష్ట్రం వేరు. మనం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతూ ఉంటాం. నెక్స్ట్ డే చూస్తే కట్టుబట్టలతో బయటకు వచ్చేసాం, తినడానికి తిండి లేదు. ఆ తర్వాత రోజు చూస్తే అసలు ఆంధ్ర చూసి మొత్తం ప్రపంచం అంతా అసూయపడుతుంది. ఇవన్నీ అలవాటు చేసుకోవాలి. చేసుకోకపోతే రేపు తెల్లారుజామున వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. జాగ్రత్తగా ఉండండి. అన్ని రకాల అలవాట్లు చేసుకోవాలి. ఎలక్షన్ ఒకటి ఎర్లీ అంటున్నారు, ఈ లోపల ఈ ఎలక్షన్ ఒకటి వచ్చి పడింది. ఏది? నంద్యాల. నంద్యాల ఎలక్షన్ అంటే అసలు నాకు అర్థం అవ్వట్లేదు, ఎందుకు నంద్యాల ఎలక్షన్ కింద గొడవ? ఎవరో ఒకళ్ళు ఎనానమస్గా చేసేయచ్చు కదా. వైఎస్ఆర్సీపీ చేసినా అలాగే తెలుగుదేశంలో పోతారు, అంతేగా జరుగుతుంది, అంతే కదా. దీనికి ఎందుకు పెద్ద దీని ఎవరో ఒకళ్ళు చేయండి, మళ్ళీ ఎలక్షన్లో డబ్బులు ఖర్చు ఇదంతా ఎందుకు? నెక్స్ట్ ఇయర్ ఎలాగే ఎలక్షన్ అంటున్నారు కదా. ఎవరు వచ్చినా సరే అభివృద్ధి కావాలి. అభివృద్ధి కావాలంటే టీడీపీలోకి పోతారు. ఆంధ్రాకి సంబంధించినంత వరకు బీజేపీ వాళ్ళు కూడా ఈ స్టేట్ వరకు మేము పక్కన పెట్టామని చెప్పారు. డైరెక్ట్గా.